మీ పేరు?
సత్యవతమ్మ.
ఏమండి, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చిందండి మీకు?
నచ్చింది, అన్నీ బాగున్నాయి, అన్ని పథకాలు వచ్చాయి మాకు.
అన్నీ నచ్చినాయండి. అన్ని పథకాలు ఇచ్చారండి మీకు? అన్ని పథకాలు వచ్చినాయి. ఏ వచ్చినాయండి?
మాకేమొచ్చాయి? అమ్మఒడి వచ్చింది మా పిల్లలకి, నాకు పద్దెనిమిది సంవత్సరాల డబ్బులు వచ్చాయి, మా ఆయనకి పెన్షన్ వచ్చింది.
ఊహు. ఊహు.
బియ్యం కూడా ఫ్రీగా ఇచ్చేవారు మాకు. బాబు ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు కూడా ఫ్రీగానే ఇచ్చారు స్టోరు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతేనే నాకు ఓటు వేయండి అంటున్నారు కదండి, అది మీ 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 అభిప్రాయం ఏంటండి ఆ మాటకి?
వేస్తాం, మా మంచిగా జరిగింది. అగో మా ఇంటికాడ ఉన్న జగన్ బాబు జల్లాడుగో చూడు,
ఆహా. అయితే మీకు, అవునండి, మీకు మంచి జరిగింది కాబట్టి ఓటు వేయమంటున్నారని.
కాలుతాను హీడేది. ఓటే వేస్తాం, జగన్ బాబుకే వేస్తాం.
Okay sir.
Next CM కూడా జగన్ బాబే.
మరి ఇక్కడ కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, తెలుసండి ఆయన మీకు?
తెలుసు, మొన్న యాన్ వచ్చింది.
సునీల్ గారు, అవునండి తెలుసండి.
వచ్చింది వచ్చింది.
సరేనండి, ఇప్పుడు ఆయనకి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారా మరి మీరు? ఓకేనండి, ఓకే అండి.
ఎవరు బాగుంటే వాళ్ళనే ఎన్నుకుంటాం.
ఎలక్షన్ వస్తుంది కదమ్మా, మరి ఎవరు వస్తారు అనుకుంటున్నావు?
ఏమండి మరి ఎవరు వస్తారండి? ఎవరికి ఏమంటారు మీరు? ఆరికే ఇస్తాంలేండి.
ఆ, అదే
జగన్ గారు ఎప్పుడైనా మీరు వస్తా
ఆ, అయితే మరి ఇప్పుడు జగన్ గారు ఏమైనా మంచి చేశారమ్మా మీకు? ఏమైనా చెప్తామమ్మా, ఏం ఏం మంచి చేశారు చెప్తా.
మంచి అండి జగన్ గారు. ఆ నాన్నగారు కూడా కొట్టేశారండి, లోన్ లోన్ కొట్టేశారు వాళ్ళ నాన్నగారు.
ఆ, వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు
అప్పటి నుంచి జగన్ గారు అంటే జగన్ గారికి వేసుకుంటామండి.
ఉమ్,
ఏమి అసలు ఏం ముట్టదండి మాకు. జగన్ గారు బోడు బోడు పంపుతున్నాడండి, తినేస్తున్నారండి మేము ఉన్న వాళ్ళు.
ఉమ్. మధ్యలో ఉన్న వాళ్ళు తినేస్తున్నారమ్మా.
అంటే ఇంటికాడ కొంత వెళతాం, కొంత ఎక్కువ ఉందిలేండి, మీకెందుకు అది ఉంది కదా అంటున్నారు.
ఆ, ఉమ్,
ఉంటేనండి ఇల్లు తలం అమ్ముకుని తినేస్తామేటండి.
ఆ, అవునమ్మా.
అక్కడ వచ్చారండి సైట్లు కూడా అమ్ముకుని తినేస్తున్నారండి.
ఆ,
మరి అలా ఉంటే అమ్ముకుని తినమండి. గోల్పులు ఎందుకు అమ్ముకోవాలండి మేము కొట్టు.
ఉమ్.
జగన్ గారికి వేస్తామండి మేము, జగన్ గారికి వేస్తాం.
జగన్ గారు అందుతున్నాయమ్మా మీకు ఏమైనా పథకాలన్నీ అందుతున్నాయమ్మా? చేశారమ్మా మంచి.
వస్తున్నాయండి, మంచి చేస్తున్నారండి.
అవునమ్మా. మరి కాకినాడ సునీల్ గారిని తెలుసా మీకు ఎంపీ గురించి?
అదా
సునీల్ కాకినాడ ఎంపీ తరపున సునీల్ గారు పోటీ చేస్తున్నారమ్మా, ఎంపీ తరపున.
ఆడవిడండి అయినా ఆవిడ అదే అదే డాక్టర్గా
ఆహా, మగతనమ్మా ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు అమ్మా. ఆ, నేను చెప్తానమ్మా, ఆయన గురించి చెప్తా నాకు. అయితే ఇప్పుడు కాకినాడ ఎంపీ తరపున మనకి చలమలశెట్టి సునీల్ గారు చేస్తున్నారమ్మా. ఆయన ఆల్రెడీ మూడు సార్లు పోటీ చేశారు కాకినాడ తరపున, మూడు సార్లు పోటీ చేసి ఎంపీ కింద ఓడిపోయారు. మళ్ళీ ఆయన ఆయన పాపం చ- చాలా మంచి అతను, చాలా గొప్ప అతను. ఆయనకి పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, అన్ని చేశారు. ఆ, మనకి పిఠాపురం షుగర్ ఫ్యాక్టరీ ఉంది తెలుసా? ఫ్యాక్టరీ లాస్ట్ లోకి వెళ్ళిపోతే ఐదు కోట్లు పనిచేసే వాళ్ళందరికీ జీ- జీతాలు అవ్వలేదు వాళ్ళ కంపెనీ వాళ్ళు.
ఇవ్వలేదండి.
ఆయన సునీల్ గారు వెళ్ళి ఆ- ఐదు అందరికీ ఐదు కోట్లు జీతం ఇచ్చి ఆయన మళ్ళీ కంపెనీని తీసుకుని ఇంకా కాకినాడలో పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి చాలా మంది ఆ, పిల్లలందరికీ ఉద్యోగాలు వేయించాడు ఆయన. చాలా మంచి అతను.
వింటున్నారండి, మంచి మంచి చేస్తున్నాడండి.
ఆ ఇప్పుడు ఆయన మళ్ళీ మూడు సార్లు పోటీ చేశాడు, కానీ పాపం ఆయన అదే అదృష్టం దురదృష్టం అనేది తెలియదు కానీ ఆయన ఓడిపోయాడు. మరి నాలుగోసారి కూడా ఆయన మరి కాకినాడ తరపున మళ్ళీ నాలుగోసారి పోటీ చేస్తున్నాడు.
వెయ్యాలండి మరి, మంచి మంచి చేసిన ఆయన మంచిగా చెయ్యాలి వాళ్ళు మరి.
మరి ఈసారి అయినా కొంచెం అవునమ్మా.
అవునండి, ఆయన మంచిగా చేస్తున్నాడు అంటున్నారు అందరూ, ఆయనకి వెయ్యాలి వాళ్ళు.
ఆ, ఆ, అవునమ్మా.
మరి వెయ్యాలి.
అదే.
మేము మట్టుకు జగన్ గారికి తీసుకుంటాం సొప్ప ఊళ్ళు ఊళ్ళు తినేస్తున్నారండి జగన్ గారు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఊళ్ళందరూ.
ఉమ్.
మా
మరి
వస్తుంది మాకు, అన్ని వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి. నా కొడుకు వేసుకుంటాను బాబు నేను.
అది మీ కొడుకు ఎవరో? మీ కొడుకు ఎవరో? మీ కొడుకు జగన్ బాబు గారు మీ కొడుకు.
జగన్ బాబు, నా కొడుకు బాబు.
ఆహా, అయితే ఆయన అన్న మాట నిజమే. మంచి ప్రతి ఇంటికి మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు కాబట్టి
నేనే బాబు, నేను మేము వేస్తాం బాబు.
నీకు ప్రతిదీ కూడా మంచి జరిగింది.
అన్ని మంచి జరిగింది బాబు.
అయితే ఇప్పుడు రానున్న ప్రభుత్వం కూడా మళ్ళీ జన జగన్ గారు రావాలనుకుంటున్నాం.
రావాలి బాబు, రావాలి ఇప్పుడు రావాలి బాబు.
రావాలి. ఓకే, జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అయితే.
జగన్ గారు వస్తారు.
బాబు మంచిది బాబు, నాకు
నువ్వు మాట్లాడు జగన్
ఓకే, మరి ఇప్పుడు ఇక్కడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కాకినాడకి, ఆవిడ తెలుసా నీకు?
మంచిది
ఆయన ఆయన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు ఆయన.
అంటే వెళ్తాను మాకు అది బాబు.
అది ఆయన గతంలో ఇక్కడ కంపెనీలు, ఇక్కడ నాగార్జున కంపెనీ కావచ్చు, ఎన్సీఎల్ కొత్తగా కంపెనీ కూడా ఆయనే ఓపెన్ చేస్తున్నారు.
ఫెర్టిలైజర్
మరి ఆయన చాలా మందికి ఉపాధి ఉపాధి కల్పించారు.
ఈసారి ఆయన గెలిపిస్తారు.
బాబు
ఈసారి ఆయన కల్పిస్తే మరి బాగుంటుంది. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నాడు.
వేస్తా బాబు.
అన్ని పథకాలు నీకు అందినాయా?
అన్నీ అయ్యాయి బాబు.
ఈ ప్రభుత్వం నచ్చిందా నీకు?
అన్నీ వచ్చింది బాబు,
ఎలా చూడు కెమెరా
ప్రతి ప్రభుత్వం నచ్చింది నీకు? వాళ్ళు పెట్టిన పథకాలు అన్నీ నీ దాకా అందినాయి.
అంతే.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఓటు వేయాలంటే కనుక మీకు మంచి జరిగితేనే ఏమంటున్నారు కదా, మరి దాని మీద నీ అభిప్రాయం?
అన్నీ మంచి చేశాడని వేస్తాం బాబు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పదవీ కాలం కావాలనుకుంటున్నారు మీరు.
అవును బాబు, అవును బాబు.
బాగుంది.
మరి ఇళ్ల స్థలం వచ్చిందా మీకు?
వచ్చింది బాబు, వచ్చింది బాబు.
వచ్చిందా? మరి లోన్ పడిందా మీకు?
పడలేదు బాబు, ఇంకా పడలేదు.
ఇంకా లోన్ పడలేదు.
జగన్ ఇది ఓట్లు వేసిన దగ్గర వచ్చింది ఆగిపోయింది బాబు.
టీడీపీ బాగుంది, ప్రభుత్వం బాగుంది.
మరి అంతకుముందు టీడీపీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలకి ఈ పథకాలకి ఏమైనా తేడా ఉందా?
తేడా ఉంది బాబు, తేడా ఉంది బాబు.
ఉందా? వ్యత్యాసం ఉందంటారు. ఓకే, అయితే ఇప్పుడు రానున్న ప్రభుత్వం కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటున్నారు మీరు.
సునీల్ గారు
అవును బాబు.
సునీల్ గారు తెలుసండి మీకు ఎంపీగా?
తెలీదు, తెలీదండి.
అది సునీల్ గారు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాకినాడ ఎంపీగా. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. మీరు జగన్ గారికి వేసినా ఆయనకి వేసినా ఒకటే ఓటు. సరేనండి, జై జగన్.
జై జగన్ అమ్మ.
జై జగన్.
నమస్కారం అండి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి?
బాగుంది బాబు, అంతా నచ్చింది, అది నచ్చింది.
మీకు అన్ని విధాలుగా నచ్చిందండి? మీకు ఏ విధమైన పథకాలు వస్తున్నాయండి ఆయన పెట్టిన పథకాలు?
బరకాల
పథకాలండి. మీకు పెన్షన్ వస్తుందండి?
వస్తుంది బాబు,
పెన్షన్ వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారు కదండి.
ఇప్పుడు
సరేనండి. మరి ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఇప్పుడు రానున్న ఎలక్షన్లో మళ్ళీ అదే పద అదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా మరి మీరు?
మంచి
చెప్పు, మంచి చేయాలి
మరి
ఇంటికాడ పడుకున్నామని లెగ్గొట్టి ఇచ్చేవారు మాకు పింఛని.
ఏదండి పెన్షన్? ఆహా, మీరు పడుకున్నా సరే ఉదయాన్నే తెల్లగట్లు వచ్చి లెగ్గొట్టి ఇచ్చేవారండి మీకు. అయితే ఈ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ కదా అంతా మంచిదేనండి.
అది
అయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకం కూడా ఒక రకంగా మంచిదే అంటున్నారు మీరు.
మంచిదని
మళ్ళీ కూడా ఆయనకు ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారా మరి మీరు?
అడుగుతుంది కదా, వాలంటీర్ అడుగుతుంది కదా.
ఆయనకు ఓటేసినా ఉందామని ఉంటున్నాను.
ఏమండి?
ఆయనకు ఓటేసి చచ్చిపోదామని చెప్తున్నాను నేను.
మరి ఇప్పుడు ఆయన నా నాకు ఓటు వేయాలంటే మీరు ప్రతి పథకం మీకు వస్తేనే వేయండి అంటున్నారు కదా, మరి అది నిజంగా ఒక రకంగా మంచిదేనంటారా? మరి దాని మీద మీ అభిప్రాయం ఆ మాట మీద?
ఏం పర్లేదండి, ఆయనకి చెప్తుంది.
ఆహా, జై జగన్ గారు అంటున్నారు మీరు.
జై జగన్ అంటారు.
ఓకే.
Please subscribe dot news.